హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. మరి మిద్దె తోటలోకి అయితే వచ్చాము. ఎందుకంటే ఇంట్లో కూరగాయలు ఏం లేవు, ఏం చేయాలా అనుకుంటున్నాను. ఈ లోపు అయితే వంకాయలు ఉన్నాయి, పిల్లలు చెప్పారు వచ్చి కోసుకెళ్దామని చెప్పి వచ్చాను. మరి మనం ఫ్రెష్గా ఉన్నటువంటి వంకాయలు కోసుకొని కూర అయితే వండుకుందామండి. అదిగో ప్రభు ఏమో నీళ్లు పోస్తా ఉన్నాడు, లక్కీ మిక్కీ ఆడుకుంటా ఉన్నాయి. ఓయ్ లే, ఫ్రెష్గా ఇప్పుడైతే వంకాయలు కోసేసుకుందాం అండి. కోసేసుకుని మనం కూర అయితే రెడీ చేద్దాం. ఇగో చూడండి, ఇగో బయటరా బుట్ట పట్టుకో. ఇగో చూసారా, ఇగోండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఆర్గానిక్ లో కూరగాయలు అనమాట ఇవి. ఇప్పుడు ఈ కోసేసుకుని మనం వంకాయ కూర అయితే వండేసుకుందాం. వంకాయ టమాటా ఇక ఉన్నాయి, ఇవి ఉన్నాయి. అక్కడైతే ఇవి కొన్ని కోసుకున్నాం కదండి. ఇక్కడైతే చూడండి రౌండ్ కాయలు ఉన్నాయి అనమాట. బో ఇగోండి. మిక్కీ లక్కీ నువ్వు కూడా వచ్చేస్తున్నావా? ఇగో కాయలు ఎంత ఫ్రెష్ గా కోసుకుని వండుకుంటే అబ్బా ఎంత టేస్టీగా ఉంటాయో. ఇందులో ఒక పుచ్చు కూడా ఉండవండి ఈ కాయలకి. ఇంకింతే ఇవన్నాయా? ఇక్కడ ఒకటి ఉంది. ఇగోండి ఇప్పుడైతే తీసుకెళ్ళిపోయి టమాటా వేసేసి సింపుల్ గా చక్క కూర అయితే రెడీ చేసుకుందాం. పదండి వెళ్ళిపోదాం కిచెన్ లోకి. ఇగోండి వంకాయలు అయితే కోసుకొచ్చేసాము. ఇప్పుడు ఇందులోకి అయితే ఇగోండి టమాటాలు, పెద్ద కాయలు మూడు కాయలు అయితే తీసుకున్నాను. ఈ శుభ్రంగా నీళ్ళల్లో వేసి, ఇదిగో రెండు ఉల్లిపాయలు చిన్నవి వేసి శుభ్రంగా చక్కగా కడిగేసి మనం అయితే వీటిని కట్ చేసుకుందాం అండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేస్తున్నాను. తర్వాత వంకాయలు కట్ చేసినప్పుడు చూపిస్తాను మీకు, అందులో ఒక పుచ్చు కూడా ఉండదండి. ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నానండి. రోజైతే మనం వంకాయ టమాటా ఎటువంటి మసాలాలు లేకుండా వండుకుందామండి. ఎందుకంటే ఎక్కువ మసాలాలు వేస్తే మా పిల్లలు ఎక్కువ ఇష్టంగా తినరు. అందుకని నేనైతే మసాలాలు లేకుండానే వండుతానండి. వంకాయ టమాటా చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇప్పుడైతే వంకాయలు కట్ చేస్తాను. వంకాయల్లోకి అయితే కట్ చేసుకున్నప్పుడు ఇదిగో వాటర్లో అయితే కొంచెం ఉప్పు వేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం కండ్ర రాకుండా ఉంటుంది. అయితే ఇప్పుడు వంకాయలు అయితే కట్ చేద్దాం. ఇవి వస్తారా ఎంత చక్కగా ఫ్రెష్గా ఉన్నాయో. ఇదిగోండి ఈ విధంగా అయితే కట్ చేసుకుందాం వంకాయలన్నీ. ఒక్క పుచ్చు కూడా ఉండవండి ఇందులో, ఎందుకంటే ఆర్గానిక్లో కదా మనం పెంచుకునేది, మందులు గట్రా వేయం కాబట్టి మరి పుచ్చులే ఉండవండి. అదే కొన్న కాయలు అయితే చాలా పుచ్చులు ఉంటాయి అన్నమాట. చక్కగా మీరు కూడా రెండు మొక్కలు పెట్టి పెంచుకోండి ఇంట్రెస్ట్ ఉంటే. ఇంట్రెస్ట్ లేకపోయినా కానీ చూడండి నేనైతే ఏ విధంగా కోసుకుని వండుకుంటున్నాను. కూరగాయలు ఏమి లేవు కదా అని అనుకుంటున్నాను, కానీ పిల్లలు వచ్చి పైన ఉన్నాయని చెప్పారు, కోసుకొచ్చుకున్నాను. చక్కగా ఇప్పుడైతే కూర వండుతున్నాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ బారుకాయల్లో కూడా పుచ్చులు ఉండవు అనమాట. ఇగోండి వంకాయలు అయితే కట్ చేసేస్తాను, చూస్తారు కదా. ఇగోండి టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, పుదీనా, పుదీనా కాదు కొత్తిమీర, కరివేపాకు అండి. ఇంకంతే వేస్తాను నేను కూరలో. ఉప్పు, కారం, నూనె. ఏ మసాలాలు కూడా లేకుండా వండుతానండి, చాలా బాగుంటది. అలాగైతే ఇష్టంగా తింటారు మా పిల్లలు. మసాలాలు వేస్తుంటే ఎక్కువ తింటలేదు, ఎప్పుడు ఇలాగే వండుతాను ఇంట్లో. ఆయిల్ అయితే కాగిందండి, ఉల్లిపాయలు వేస్తున్నాను ముందు. ఉల్లిపాయలు బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం అండి. దాంతోపాటు ఇగో పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే వేగుతూ ఉన్నాయండి, కొంచెం కరివేపాకు వేస్తున్నాను. తర్వాత ఇందులోనే పసుపు వేస్తానండి. పసుపు అయితే మేము సొంతంగా పట్టించుకున్న పసుపు అండి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా వేగుతున్నాయి కదండి. ఇప్పుడైతే ఇందులో వంకాయలు టమాటాలు రెండు వేద్దాం. ముందు వంకాయలు వేస్తానండి. వంకాయలు వేసాను కదండి, వీటితో పాటు టమాటాలు కూడా వేస్తాను. ఇదిగోండి టమాటాలు. చాలా సింపుల్గా చాలా టేస్టీగా కూర అయితే ఉంటుందండి. నేను ఎలా చేస్తున్నానో ఆ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూసి ఎట్లుందో కామెంట్ చేయండి. ఎటువంటి మసాలాలు లేకుండా వంకాయ టమాటా కర్రీ అండి. ఇప్పుడైతే నేను మూత వేస్తున్నానండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయితే ఈ విధంగా ఉడికించుకుందాం అండి. మధ్యలో తిప్పుకుంటా ఈ విధంగా అయితే ఉడికిద్దాం. తర్వాత చూపిస్తాను ఎట్లా వచ్చిందో.
చూడండి, ఇదిగో వాటర్ ఆవిరికి దీని మీద వాటర్ వస్తుంది కదా, ఆవిరితో మాత్రం ఆ వాటర్ తోటి అయితే చక్కగా ఉడికిపోతూ ఉంటాయండి. ఈ విధంగా తిప్పుకుంటా ఉండాలన్నమాట. ఇంకో రెండు మూడు నిమిషాలు అయితే మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఉడికిద్దామండి. మధ్య మధ్యలో మనం అయితే ఇలా తిప్పుకోవాలి చక్కగా ఉడికేదాకా. మూత పెడతాం వల్ల ఆ ఆవిరికి వచ్చే వాటర్ ఇందులో పడి చక్కగా మగ్గుతూ ఉంటాయండి. ఇదిగో ఇంకో రెండు మూడు నిమిషాలు అయితే మళ్ళీ ఇలా మూత పెట్టి ఉడికించుకుందాం. మరలా మూత తీసాను చూడండి, ఇదిగోండి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేద్దామండి. ఉప్పు వేసాను, కారం కూడా వేస్తున్నాను. పసుపు అయితే ఇందాక వేసాను కదా, ఇప్పుడైతే కారం వేస్తున్నానండి. మనకు సరిపోయినంత. ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు అయితే తక్కువ వేసుకుని నేనైతే రెండు స్పూన్లు వేసాను. అయితే ఇప్పుడు బాగా కలుపుదామండి. ఎప్పుడు మసాలాలతోటే తింటా ఉంటే ఎలా అండి, అప్పుడప్పుడు కూడా మసాలాలు లేకుండా తినాలి. అసలు ఎక్కువ మసాలాలు తినకూడదని కూడా చెప్తున్నారు కదా, అందుకని కొన్ని కొన్ని కూరలు తగ్గించుకోవడమే మంచిది. నేనైతే మాత్రం వంకాయ కూరలు ఎప్పుడు మసాలా వేయనండి ఇంట్లో అయితే. వంకాయ టమాటా వండుతాను కదా, వంకాయ బంగాళదుంప, వంకాయ టమాటా ఇలా వండుతూ ఉంటాను. కానీ ఇందులో అయితే నేను కూరగాయల కూరలో ఎక్కువ మసాలా అయితే వేయనండి. సరే ఇప్పుడు ఇది ఉడుకుతా ఉంటే ఆ స్మెల్ ఎంత బాగుందంటే అసలు. ఆల్రెడీ మనం కారం పట్టించినప్పుడు మన కారంలో అన్నీ ఉంటాయి. ఇంకా అందుకని చెప్పేసి నేను కూడా నీసు కూరల్లో తప్ప కాయగూరల్లో చాలా తక్కువ అండి మసాలాలు వేయటం. సరే చక్కగా ఉడుకుతా ఉంది. ఇప్పుడు ఉప్పు కారం వేసాను, పసుపు అయితే ముందే వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం వాటర్ పోద్దాం. ఇదిగోండి వాటర్ వాటర్ పోసి కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టేసి ఉడికించుకుందామండి. ఇదిగోండి ఇప్పుడైతే ఇదిగో కొత్తిమీర కొత్తిమీర వేసుకున్నాను. ఇంకా దీని దగ్గరికి మనకి ఎంతవరకు కావాలో అంతవరకు ఎగిరించుకోవటమేనండి. ఎగిరిపోయిద్ది. ఇంకా ఎగిరిన తర్వాత దీన్ని చేసుకోవటమే. నేనైతే చెప్ చూపిస్తాను మీకు మళ్ళీని. చాలా సింపుల్గా అయితే వంకాయ టమాటా కూర అయితే వండేసుకుంటున్నాను నేను. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు మసాలాలతోటే కాకుండా మసాలా లేకుండా అప్పుడప్పుడు వండుకోవాలి కాబట్టి నేనైతే ఇదిగోండి మసాలాలు లేకుండా వండుతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంక లాస్ట్ వరకు నేను చూపిస్తాను, తప్పకుండా చూడండి కూర ఎలా వండానో, మీరు కూడా ట్రై చేయండి. మరి Priscilla double three double three channel అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ మాకు అందించండి. మరి ఇప్పుడైతే ఈ కూర ఉడికిన తర్వాత మీకు చూపించేస్తాను.
ఇంకా కూర అయితే లాస్ట్కి వచ్చేసిందండి, చూద్దాము. కూర అయితే భలే గుబాయింపు వస్తుందండి. కూరలో మాత్రం తప్పకుండా కొత్తిమీర అయితే వేసుకోండి, చాలా బాగుంటుందండి. కొత్తిమీర లేకపోతే అంత ఫ్లా అంత టేస్ట్ ఉండదు. కానీ తప్పకుండా వంకాయ టమాటో కూరలో మాత్రం కొత్తిమీర తప్పకుండా వేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇంతేనండి, అయిపోయింది కూర. నేనైతే ఉప్పు సరిపోయింది లేదో చూస్తాను, చూసి కావాలంటే వేసుకుందాం. టమాటాలు, చక్క వంకాయలు ఫ్లేవర్ చాలా బాగుందండి. అందులో కొత్తిమీర వేసాను కదా, ఇంకా బాగుంది. కాబట్టి ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. చక్క వంకాయలు టమాటాలు వేసి కొత్తిమీర వేసుకొని వండుకోండి, చాలా బాగుంటుంది. ఇదే రెండు వీడియో చూస్తారా, చూపిస్తాను మీకు కూర అయితే. ఇదిగోండి, నేనైతే ఇంక ఈ విధంగా ఉండగా ఆపేసాను. ఇంకా దగ్గరికి కావాలంటే ఇంకా కొంచెం ఉడికించుకోవటమేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Priscilla double three double three channel తప్పకుండా మీ సపోర్ట్ అందించండి. బాయ్ అండి.